ఎక్స్‌ప్రెషన్స్ బాగా ఇస్తావని విన్నా. అవునా? సో, ఏంటంటే లోపలంతా ఉన్నా బయటికి ఎక్స్‌ప్రెషన్స్ మాత్రం భలే వస్తాయి.
కొంచెం.
నేను కూడా ఒక 2 వీడియోస్ చూసా. అసలు ఎక్స్‌పెక్ట్ చేయలే నువ్వు ఇదా? మీరేనా అని అనిపించింది నాకు.
కొన్ని కొన్ని అలా జరుగుతా ఉంటాయి. స్టేజ్ పైకెళ్ళిన తర్వాత వన్స్ ఒకసారి మాకెన్ని దెబ్బలున్నా, ఎన్ని బాధలున్నా అది అట్లా వెళ్ళిపోతాయి అంతే.
హ్మ్. హ్మ్.
ఒకసారిగా ఫేస్‌లో ఎక్స్‌ప్రెషన్ వచ్చేస్తది.
సో, ఈ డాన్స్‌కి ఏమైనా ప్రాక్టీస్ చేస్తారా?
అహా! లేదు. నార్మల్‌గా అయితే చెయ్యరు.
అంటే ఇప్పుడు నాకెలా అనిపించిందంటే 3 మెంబర్స్ గర్ల్స్ ముందు వెనకాతల రోళ్ళు ఉంటారు.
హ్మ్.
బట్ యాజ్ it ఈస్‌గా ముగ్గురు ఒకే స్టెప్‌లో ఏస్తుంటారనమాట.
అంటే అలవాటయిపోయుంటుంది. అదే సాంగ్ చేస్తాం కదా!
హ్మ్.
సో, అదే చేసి చేసి మాకు అట్లా అలవాటయిపోతుంది. అది పలానా సాంగ్‌కి పలానా స్టెప్ అని ఫిక్స్ అయిపోయుంటది మైండ్‌లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అట్లా అలవాటయిపోయింది.
సో, ఈ స్టెప్స్ అన్నీ మామూలుగానే ఎక్కడ ప్రాక్టీస్ చేస్తావా ఇంట్లో ఎప్పుడైనా చేసావా?
ఇంట్లో ఏం ప్రాక్టీస్ చేయను.
హ్మ్.
ఏదన్నా సాంగ్స్ టీవీలో వచ్చినప్పుడు లేదా ఫోన్‌లో పెట్టుకొని నాకు నేను ఎగురుకుంటూ ఉంటా ఇంట్లో.
ఓకే.
ఖాళీగా ఉన్నప్పుడు.
అద్దం ముందు ఎక్కువ ఎగురుతావు కదా!
ఆ!
ఎందుకంటే ఎక్స్‌ప్రెషన్స్ బాగా అవతల వాళ్ళకి ఎలా ఉంటే ఆ ఎక్స్‌ప్రెషన్స్ ఇస్తే బావుంటదని.
చాలా. చాలా.
సో, నువ్వు చేసేటప్పుడు మాత్రం ఆ సరౌండ్‌లో ఉండే వాళ్ళందరూ గోల గోల ఎడతారే?
హ్మ్.
<chuckles> సో, రైట్.
పెడతారు.
అండ్ చూసుకుంటే అంటే నీ చిన్న ఏజే కావచ్చు. బట్ చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. లవ్ ప్రపోజల్ చాలా వచ్చాయి అని విన్నాం.
వచ్చాయంటే వచ్చాయి.
హ్మ్.
చాలా వచ్చాయి. స్కూల్ టైమ్స్‌లో వచ్చాయి.
హ్మ్.
కాలేజ్ టైమ్‌లో వచ్చాయి.
ఓకే. ఇప్పుడు?
డాన్స్ ఫీల్డ్‌లో గూడా ఇప్పుడు గూడా వచ్చాయి.
ఇప్పుడు? ఆ!
వచ్చాయి.
సో, యాక్సెప్ట్ చేసావా మరి? చేయకు. నేను చెప్తా అప్పుడు చేద్దువు గాని.
<chuckles> లేదు. లేదు. యాక్సెప్ట్ చేయలేదు. అసలా యాక్సెప్ట్ చేయాలన్న అసలు థాటే లేదు నాకు.
అలాంటివి పెట్టుకోకు. చాలా మంది హార్ట్ బ్రేక్ అయిపోతాయి. అవసరమా?
<chuckles> లవ్ అనే థాట్ అయితే ప్రస్తుతానికి లేదు.
హ్మ్. ఎందుకని అంత డిసిషన్ పెట్టుకున్నావు?
అంటే <tsk> మమ్మీ, తమ్ముడు ఇద్దరే ఉన్నారు.
ఓకే.
నేనొక్కదాన్ని.
హ్మ్.
తమ్ముడు చిన్న పిల్లోడు కదా! చూసుకోలేడు.
హ్మ్.
సో, ఇప్పుడు నేను లవ్ అనేసి దాంట్లో పడి, ఇందులో పడి నేను చేశానంటే వాళ్ళది డిస్టర్బ్ అయిపోతది.
అబ్బా!
నేనేం చూసుకోలేను, ఏం చేయలేను వాళ్ళ కోసము.
ఇప్పుడు నిన్ను అర్థం చేసుకునే వాళ్ళు నీలాంటోళ్ళు రావచ్చు కదా!
రావచ్చు.
హ్మ్.
బట్ ఏజ్ తక్కువ గదా!
ఓకే.
ఇప్పుడైతే ఇంట్రెస్ట్ లేదు.
అచ్చా!
మేబీ లైఫ్‌లో వస్తే ఎవరైనా వచ్చి ప్రపోజ్ చేసినా లవ్ అయితే యాక్సెప్ట్ చేయను.
హ్మ్.
మా పేరెంట్స్‌తో మాట్లాడమని చెప్తా. ఇంతకు ముందు కూడా ఇద్దరు అలాగే చేశారు.
హ్మ్.
డైరెక్ట్ మా మమ్మీ దగ్గరికి తీసుకొచ్చి చెప్పేసా, మా మమ్మీకి చెప్పేసా.
మమ్మీ అప్పుడు చీపురు కట్ట తీసింది ఇలాగ ఇలాగ అన్నదా?
<chuckles> అంటే ఆ!
<chuckles>
<tsk> కూతురు ఇంత అందంగా వచ్చి చెప్తుంది గదా!
అబ్బా!
<chuckles> అలా ఎందుకు కొట్టిద్ది? ఫస్ట్ తిడతారు ఎవరైనా.
ఓకే. హ్మ్.
నేను నమ్మకంగా వచ్చి అహా!
అహా! నిన్ను కాదు వాళ్ళని.
లేదు ఏమనలేదు. నార్మల్‌గా ఏమనలేదు.
ఓకే.
సర్ది చెప్పి పంపించిందంతే.
మంచి అత్తయ్య గారు చాలా మంచోళ్ళు.
<chuckles> అత్తయ్య గారు.
<chuckles> సో, ఇంత మంచి కూతుర్ని కన్నారు. చాలా మంచోళ్ళే కదా మరి. సో, ఓకే. అంటే నీ లైఫ్ జర్నీలో ఏదో కొంచెం నవ్విద్దామని చూస్తాను. ఎందుకంటే ఎక్కడ నువ్వు అదే నాకు కూడా అర్థమవుతుంది.
అంతా ఫేక్ స్మైలే.
ఎందుకంటే ఎక్కడ స్మైల్ అయితే లేదు. సో, అంతా అలాగే అనిపించింది. అండ్ అంటే గోలు ఒకటి పెట్టుకున్నావు. సో, డాక్టర్ అవ్వాలి. లైఫ్‌లో ఎప్పుడైనా డాక్టర్ అవ్వాలి, చదవాలి అని పెట్టుకున్నావు. డాక్టర్ అవ్వాలి అనుకునే వాళ్ళు ఈ ఈ ప్రొఫెషనల్‌లో అసలు సెట్ కారు.
అవును.
సో, మరి ఆ గోల్‌ని వదిలేసావా? లేకపోతే ఏంటి?
వదిలేయలేదు. మా బాబాయ్ చెప్పారు, "నువ్వు 10థ్‌లో 5 పాయింట్ అలా దాటేస్తే నేను నీకు చదివిస్తాను. ఎంత ఖర్చైనా చేస్తానన్నారు.
హ్మ్.
బట్ నాకు ఆ మార్క్స్ రాలేదు. నేను ఎగ్జామ్స్‌లో నా బెస్ట్ నేనిచ్చాను.
హ్మ్.
ట్రై చేశాను.
హ్మ్.
బట్ రాలేదు. <chuckles> రాలేదని నేను సూసైడ్ నోట్ రాసి హ్యాండ్ కట్ చేసుకోవడం కూడా జరిగింది.
ఎవరెవరు కట్ చేసుకున్నావా?
ఆ!
ఏది చూపించు. ఇలా ఇలా చూపించు.
<chuckles> మార్క్స్ రాలేదని కట్ చేసుకుని ఎవరైనా లవ్ ఫెయిల్యూర్ కింద కట్ చేసుకుంటారు.
ఆ!
నేను మార్క్స్ రాలేదని మా మమ్మీకి కూడా తెలీదు ఇంతవరకు. సూసైడ్ నోట్ రాసింది తెలుసు.
ఆ! ఏమని రాసావు? ఎంతమంది పేర్లు రాసావు నువ్వు?
ఎవరి పేర్లు రాయలేదు.
ఆ!
సారీ మమ్మీ ఇలా చేస్తున్నందుకు ఏమనుకోవద్దు.
హ్మ్.
బావ ఇలా చేయిస్తానన్నాడు. నేను చదువుకోలేను. మిమ్మల్ని ఏం చేయలేను. నేనుండి ఆడపిల్లగా మీకు భారం అవుతాను అని చెప్పి సూసైడ్ లెటర్ రాసాను.
హ్మ్. ఓకే.
కానీ చనిపోయేంత ధైర్యం రాలేదస్సలు.
ఓకే.
వాళ్ళే గుర్తొస్తున్నారు. ఎక్కడికెళ్ళినా వాళ్ళిద్దరే ఉంటారు నా కళ్ళ ముందు. మా మమ్మీ, మా తమ్ముడు.
హ్మ్.
వాళ్ళు తప్ప నాకింకో ప్రపంచం అసలేం లేదు.
సో, మళ్ళీ చింపేసావా?
చించే మా మమ్మీ చూసింది.
చూపించావా ఎవరికైనా? ఆ!
చూసారు. అది ఎట్లా పోయిందో లెటర్ మరి. చింపేసాను అనుకుంటా నేను.
గట్టిగా ఇచ్చావా?
ఆ! నేనే ఇచ్చేసా.
ఆహ్, మమ్మీ గారు చూసాక గట్టిగా ఇచ్చారా వార్నింగు?
ఇదో మమ్మీ లెటర్ రాసాను. <clears throat> ఏం పిచ్చా నీకు? చదువుకోకపోతే మళ్ళా నెక్స్ట్ చదువుకుంటా. అంటే నువ్వేం ఫెయిల్ అవ్వలేదు గదా!
హ్మ్.
పాస్ అయ్యావు. కానీ మార్క్స్ రాలేదు అని చెప్పి సర్ది చెప్పారు.
హ్మ్.
మా మమ్మీ చాలా సపోర్ట్ ఇస్తారు. అన్ని పాజిటివ్‌గానే సపోర్ట్ ఇస్తారు.
హ్మ్.
నెగెటివ్‌గా ఎప్పుడు ఎక్కడ ఏది చెప్పరు నాకు.
చాలా మంచోళ్ళు అత్తయ్య గారు.
చాలా. నిజంగా అలాంటి మమ్మీ నాకు దొరకడం చాలా అదృష్టం నాకైతే.
హ్మ్. మాకు అదృష్టమే. <chuckles> సో, ఇంత కోఆపరేటివ్‌గా ఉన్నారంటే, అంటే అర్థం చేసుకున్నారు. స్టడీస్ అవన్నీ పక్కన పెడితే కూతురనేది మనకి ఇంపార్టెంట్. తను ఉంటేనే కదా ఏదైనాని.
మామూలుగా అయితే కొంతమంది పేరెంట్స్ ఈ ఫీల్డ్‌లోకి పంపరు.
హ్మ్. అవును.
ఒక ఆడపిల్లని బయటికి పంపరు.
అదే కదా!
కానీ మా మమ్మీ డేర్ చేసి నన్ను అంటే నా మీద నమ్మకంతో నన్ను పంపించింది.
హ్మ్.
మా మమ్మీ చిన్నప్పుడు చాలా కష్టాలు పడింది.
ఓకే.
ఒక్కటైతే కాదు.
హ్మ్.
ఇప్పుడు నేను పడిన దానికంటే డబల్ పడింది.
సో, మరి అంటే జనరల్‌గా మాట్లాడుకుంటే మనం మనం చేసే పని మన చుట్టుపక్కల ఉన్నోళ్ళందరూ చెప్పుకునేలా ఉంటాయి.
సో
ఏది విషయం.
హ్మ్.
సో, ఎప్పుడు ఏది దొరుకుతదని మన చుట్టుపక్కల నలుగురు తిరుగుతూ ఉంటారు. సో, నువ్వు చేసే వర్కు ఈజీగా ఒక మాట అనేసేది. అంటే నీ కష్టం, నీ హార్డ్ వర్క్ నువ్వేం చేస్తున్నావో నీకు తెలుస్తది తప్ప వాళ్ళకేం తెలీదు.
ఆ!
బట్ వాళ్ళు ఒక మాట అనేస్తారు. ఇలాంటి మాటలన్నీ మీ మమ్మీ గారు విన్నప్పుడైనా, మీరు విన్నప్పుడైనా సో, ఎలా అనిపించింది?
చాలా బాధేస్తదసలు అలాంటి మాటలు విన్నప్పుడు. అసలు తీసుకోలేము అలాంటివి.
హ్మ్.
ఎందుకంటే అలాంటి బాధ అనుభవిచ్చే వాళ్ళకి మాత్రమే తెలుస్తది.
హ్మ్.
చూసే వాళ్ళకి, పెట్టే వాళ్ళకి గూడా తెలీదు.
అవును.
ఓన్లీ అనుభవిచ్చే వాళ్ళకి మాత్రమే తెలుస్తది.
హ్మ్.
అది మా మమ్మీకి తెలుసు. మా మమ్మీ చాలా సార్లు నేను లేకుండా ఏడ్చుంటది. ఇప్పటికి కూడా మా మమ్మీకి తెలీదు నేను ఏడ్చేది.
హ్మ్.
ఇప్పటికి కూడా తెలీదు. ఎవ్రీ డే నైట్ ఏడుస్తా ఉంటాను నా బెడ్‌రూమ్‌లో పడుకొని.
హ్మ్.
మా డ్యాడీ ఫోటో చూసుకొని, నాకే వచ్చాయి ఇలాంటి కష్టాలని ఏడుస్తా ఉంటాను.
హ్మ్. హ్మ్. జనరల్‌గా డాడీ లిటిల్ ప్రిన్సెస్ అని విన్నా. ఏం జరిగింది డాడీ?
డ్యాడీ సడెన్‌గా హార్ట్ అటాక్ వల్ల చనిపోయారు.
హ్మ్.
నేను లేను పక్కన.
ఓకే.
చనిపోయారు.
ఏ ఏ ఏజ్‌లో?
నాకు 10 ఇయర్స్ అప్పుడు.
ఓకే.
నేను బెంగుళూరులో ఉన్నాను. మా బాబాయ్ వాళ్ళ ఇంటికెళ్ళాను సమ్మర్ హాలిడేస్ అప్పుడు.
హుహు.
సంథింగ్ ఏదో అయ్యింది. హాస్పిటల్ తీసుకెళ్లారు.
హ్మ్.
హాస్పిటల్‌లోనే చనిపోయారు.
హ్మ్.
అంతే.
అంటే హార్ట్ స్ట్రోకేనా?
ఆ! హార్ట్ స్ట్రోక్ అని నాతో అదే చెప్పారు. మామూలుగా అయితే నాతో చెప్పకూడదనుకున్నారు.
హ్మ్.
అంటే నాకేదన్నా అయిపోయిద్దని భయం.
అవును.
మళ్ళీ ఎప్పటికైనా తెలియాల్సిందే కదా అని చూపించేసి చివరి చూపు కూడా మా డ్యాడీ నన్ను చూడలేదు.
హ్మ్. చూడలేదా? ఓకే.
నేను చూసాను. చూసి అక్కడే నాకు కూడా ఏదో అయ్యింది. నాకు కూడా ఏదో హార్ట్ పట్టేసి అక్కడే పడిపోయాను.
హ్మ్.
అప్పటికప్పుడే ట్రీట్మెంట్ చేసి నన్ను అప్పుడు బ్రతికిచ్చారు. అంటే చావు వరకెళ్ళి తిరిగొచ్చిందాన్ని అప్పుడే.
హ్మ్. అప్పట్లోనే. సో, తర్వాత మళ్ళీ మెల్లిగా అమ్మాయి అంతా చూసుకున్నారా?
మొత్తం మమ్మీనే.
హ్మ్.
ప్రతి ఒక్కటి ఇంట్లో. కానీ మాకేది లోటైతే చేయలేదు.
హ్మ్.
మేము ఏది కావాలంటే అది కొనిపెట్టేది, ఇచ్చేసేది.
హ్మ్. మరి స్టడీస్ ఇన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినప్పుడు స్టడీస్‌ని ఎందుకు నెగ్లెక్ట్ చేసావు?
నెగ్లెక్ట్ చేయలేదు.
హ్మ్.
బట్ స్టడీస్‌కి ఎళ్ళాను. అక్కడికి చేశాను. ట్రై చేశాను.
హ్మ్.
ఆ నైట్ ఈవెంట్‌కెళ్ళి మార్నింగ్ కాలేజ్‌కెళ్తుంటే నాకు అంటే కూర్చొని లెసన్‌ని కాన్సంట్రేట్‌గా వినలేకపోతున్నాను ఏది.
హ్మ్.
అంటే నిద్రొస్తది. టైర్డ్ అయిపోయి ఉంటాను గదా! అస్సలు కాన్సంట్రేషన్ లేదు.
అవును. ఇప్పుడు మీరు నైట్ అంతా డాన్స్ చేసి మార్నింగ్ వస్తే ఈ బాడీ పెయిన్స్ ఇవన్నీ ఉంటాయి కదా!
చాలా చెప్పలేనంత.
ఆ!
ఇంకా గర్ల్స్‌కైతే చాలా ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. చెప్పలేనన్ని ఉంటాయి. చెప్పుకోలేనన్ని.
హ్మ్.
ఈవెన్ పేరెంట్స్‌కి కూడా చెప్పుకోలేము అలా.
సో, ఇప్పుడు మనీ అయితే బానే వస్తున్నాయా?
వస్తున్నాయంటే మాకు అంతంతలో సరిపోతుంది. బట్ స్టడీస్‌కైతే రాదు.
హ్మ్. ఓకే. అంటే మీరు హైయర్ స్టడీస్ చదివినంతయితే రాదు.
హుహు.
మరి ఇప్పుడు ఏం చదవాలనుకుంటున్నావా? లేకపోతే ఈవెంట్స్ చేద్దాం అనుకుం హ్మ్.
చదువుకోవాలని చాలా ఉంది. కానీ అది అవ్వట్లేదు. బట్ చదవాలని ఇప్పుడు కూడా ట్రై చేస్తున్నా. చదవాలి, ఖచ్చితంగా చదవాలి.
ఓకే.
దాని మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది.
సో, స్టడీస్ అయితే ఎలా అయినా కంప్లీట్ చేయాలని అనుకుంటాను.
హ్మ్.
అంటే మనం చదువుతూ ఉంటే ఆటోమేటిక్‌గా దేవుడు అలా అందిస్తూ ఉంటాడేమో అని నా ఫీలింగు. బట్ అంటే కెరియర్ అటువైపు చూసుకోవాలి. ఎందుకంటే ఇది ఇప్పుడు నువ్వు <smacks lips> యంగ్‌గా ఉన్నావు కాబట్టి నీ ఏజ్‌కి ఓకే. బట్ కొంత టైం వచ్చిన తర్వాత అది పర్టిక్యులర్‌గా అది ఉండదు. ఎందుకంటే ఇంకా కొత్త అమ్మాయిలు వస్తుంటారు. లేకపోతే మారుతుంటది.
హ్మ్.
తర్వాత నువ్వేంటని ఎప్పుడైనా ఆలోచించుకున్నావా?
ఆలోచించాను. బట్ అప్పుడు గురించి ఆలోచిస్తే ఇప్పుడు మేము బ్రతకలేము.
హ్మ్.
ఇప్పుడు మేము బ్రతకలేము. సో, ఇప్పుడేంటి, ఇప్పుడు నా ప్రెజెంట్ నా మైండ్‌లో ఏముందంటే, నేను ఏ జాబ్ అయినా పర్లేదు.
హ్మ్. హ్మ్.
కానీ మా మమ్మీ, మా తమ్ముడు ఇంట్లో మంచిగుండాలి.
హ్మ్.
చూసుకోవాలి.
హ్మ్.
అంతే.
సో, వాళ్ళకి ఏ లోటు రానివ్వకూడదు అంతేనా?
అంతే.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.